Q9 న్యూస్కు స్వాగతం. ఈరోజు 3 గంటల సమయంలో రైతులకు రుణమాఫీ కార్యక్రమం చేస్తున్న సందర్భంగా నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో గల రైతు వేదికలో సిరికొండ మండలంలో గల రైతులు, కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి లైవ్ను వీక్షించారు. ముందుగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బాకారం రవి, జిల్లా నాయకులు గొల్ల ఎర్రన్న, సంతోష్ నాయక్, రామచంద్ర నాయక్, సొసైటీ అధ్యక్షులు, గ్రామశాఖ అధ్యక్షులు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు మరియు కార్యకర్తలు తదితరులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం ముఖ్యమంత్రి నిర్వహిస్తున్న రైతులకు రుణమాఫీని లైవ్ ద్వారా వీక్షించారు. తహసీల్దార్ are Ravinder Rao, MPDO Lakshmiprasad, AO Venkatesh మరియు దర్పల్లి సిఐ బి భిక్షపతి బందోబస్తు నిర్వహించారు. అనంతరం బాకారం రవి మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మండల కిసాన్ మోర్చా అధ్యక్షులు Gadari Narsareddy, OBC general secretary Gyama Shobhan, Vancha Mahesh Reddy, Vancha Bhaskar Reddy, Sirikonda Ramesh, Degam Sayanna, Degam Suresh, Degam Sanjeev, Duvvuri Praneeth Reddy, Gundaram Sagar, Kundela Srinivas, Bakaram Santosh, Konduru Ramreddy తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! నాయకత్వం! నాయకత్వం! నాయకత్వం!
అవి బాగా తిరిగి వేగుతున్నాయి. అది లట్కన పడిపోతే పరిస్థితి.
ఇది క్రమేపీ అన్ని రైతు వేదికలకి తీసుకెళ్లాలన్నది వ్యవసాయ శాఖ యొక్క ఉద్దేశం సార్. సో మీ సపోర్ట్తో ఈ సంవత్సరం మనం కంప్లీట్ చేద్దామని ఉద్దేశం సార్. దీని ద్వారా మనం రైతులకి ఇక్కడ నుంచి ప్లస్ లైవ్ చేసి నేరుగా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభించడానికి ఒక చిన్న పబ్లిసిటీ సాంగ్ మీ అనుమతితో ప్లే చేసిన తర్వాత we can start program.
అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారికి, అలాగే మీ మంత్రివర్గ సహచరులందరికీ పేరు పేరున పాదాభివందనం సార్. ఎందుకంటే రైతులకు గత 10 సంవత్సరాలు ఏదైతే వడ్డీ భారం, వడ్డీ మీద వడ్డేసి వడ్డీ మీద వడ్డేసి మొత్తము అసలు రుణమాఫీ ఇంకేమైనా ప్రభుత్వాలు రైతుకి ఏదైనా హామీ ఇస్తే అసలు ఆశనే వదులుకున్నారు సార్. ఇది ఎందుకు ఆశ హామీలు ఇస్తున్నారు అనే భావనలో ఉన్నటువంటి రైతుకు మరో రాజశేఖరుడు ఈరోజు ఏదైతే రాజశేఖర రెడ్డి పురంలో రైతులు రాజేసిందో ఆ విధంగా మాకు ఖచ్చితంగా నమ్మకం ఉన్నది సార్. మరో రాజశేఖర రూపంలో మా రేవంత్ అన్నను చూస్తున్నాం. ఖచ్చితంగా రైతులు రాజేయాలన్న సంకల్పంతో ఏదైతే మన ప్రభుత్వం ముందుకు పోతున్నాం సార్. ఈ విధంగానే మా యువ రైతులందరి అండదండలు మీకు పుష్కలంగా ఉంటాయి. అలాగే రైతాంగం అంతా ఆశీర్వాదాలతో మీరు ఎల్లకాలం ఆరుకాలం మళ్ళా మరో రైతు రాజ్యంగా నిలిచిపోతారని భావిస్తున్నా సార్.
మంచిది. కానీ ఆడ సార్ సుదర్శన్ రెడ్డి సార్ ఉన్నాడా?
ఉన్నారు సార్.
వాళ్ళందరి మధ్య చూసుకుంటున్నా సారు.
సారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మరియు కాకుండా భారతదేశంలోనే ఇవాళ లిఖితపూర్వమైనటువంటి రోజు. మరి ఈ దేశ చరిత్రలో కనివిని రీతిలో 31,000 కోట్లు ఒకే విడతలో మరి మాపి అంటే ఇది ఆషామాషి మాటలు కాదు. కాంగ్రెస్ పార్టీ గతంలో ఇచ్చినటువంటి మాట మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఇలా 31,000 కోట్ల రూపాయలని రైతులకు మాఫీ చేయడం జరిగింది. మరి ఈరోజు లక్షలోపు మరి 22 తారీఖు నుంచి మరి సెకండ్ దాకా లక్ష నుంచి 1.5 లక్ష, ఆ తర్వాత ఆగస్టులో పూర్తిగా 2 లక్షల రూపాయలు మాఫీ చేయడం ఇది చాలా ఆనందకరమైనటువంటి విషయం. మరి ముఖ్యంగా రైతులు చాలా ఇవాళ చాలా సంతోషం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే మేనిఫెస్టోలో చెప్పారో దానికి కేవలం 6-7 నెలల్లో మరి చేయడం జరిగింది. మనం చూసాము, గత 111 రోజులకు ఎలక్షన్ కూడా వచ్చింది. మరి మరొక 90 రోజులు ఎలక్షన్ కూడా ఉంది. ఆ తర్వాత తక్కువ టైంలోనే మరి మాటకిచ్చిన కట్టుబడి మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు 31,000 కోట్లు ఇవాళ మాఫీ చేయడం అంటే ఈ 29 రాష్ట్రాల్లో ఎక్కడ కూడా ఇలాంటివి జరగలేదు. మరి 2 లక్షల రూపాయలని చేసినందుకు మా గౌరవ ఎమ్మెల్యే భూపతి రెడ్డి సార్ గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఈ సిరికొండ మండల అందరి తరపున మేము ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటాము. జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి సార్ గారి నాయకత్వం.
రేవంత్ రెడ్డి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.